ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి 2025 సెప్టెంబర్ 25 గురువారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే నవమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈ రోజు Kumbha rasi వారికి ఆరోగ్యాన్ని కాపాడుకోవడంలో జాగ్రత్తలు తీసుకోవాలి. పనులు ఆలస్యంగా జరగడం వల్ల కొంత నిరుత్సాహం కలిగినా సహనంతో ముందుకు సాగాలి. కుటుంబంలో చిన్న చిన్న ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. ప్రేమ స్నేహ సంబంధాల్లో అపార్థాలు రాకుండా జాగ్రత్తగా ఉండాలి. వృత్తిలో సహచరులతో సఖ్యత కొనసాగించడం మంచిది. ధన వ్యయాలు ఎక్కువవుతాయి కాబట్టి ఖర్చులో నియంత్రణ అవసరం. విద్యా పరీక్షల్లో శ్రద్ధ పెట్టకపోతే ఆటంకాలు ఎదురవుతాయి. వ్యాపారంలో కొత్త ప్రణాళికలు జాగ్రత్తగా అమలు చేస్తే లాభం ఉంటుంది. ఒక గోప్య ప్రేమ జీవితం కలిగి ఆందోళన లేని జీవనాన్ని గడపడానికి నీటిలో రేవారి సమర్పించండి. ఇక Kumbha rasi వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి దత్తస్తవాన్ని పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.